ఎవడ్రా నువ్వు?
హలో, ఇష్టం లేని ఆడదాన్ని బలవంతం చేయటం మగతనం అనిపించుకోదనుకుంటా.
అంటే నేనేమన్నా మాడాగాడిని అనుకుంటున్నావా?
నీ గురించి నీకే బాగా తెలుసు, నీ గురించి చాలా విన్నాను. కానీ నువ్వేంట్రా ఇలా చీప్గా ఆడపిల్లల వెంట పడుతున్నావు?
ఏయ్, నా గురించి పూర్తిగా తెలుసుకునే మాట్లాడుతున్నావా?
నువ్వేంట్రా? నీ జాతక చరిత్ర మొత్తం నాకు తెలుసు, చెప్తాను విను. నీ అయ్య పేరు రాచకొండ లచ్చన్న, నీ పేరు రాచకొండ పాండు. బడికి వెళ్ళే టైం నుంచి గుట్కాలు తింటూ గుట్కా పాండుగా పేరు మార్చుకుని గోండాయిజం చేస్తున్నా ఒక రౌడీ నా కొడుకువి. నీకు ఒక తమ్ముడున్నాడు, ఒకడి పేరు బకాసురుడు, మరొకడి పేరు రావణాసురుడు. మీరిద్దరు కలిసి ఈ రైతుల రథాన్ని పిలుస్తున్నా జలగలు. చాలా ఇంకేమైనా చెప్పమంటావా?
శబాస్! మా గురించి పూర్తిగా తెలుసుకున్న నీకు సంపూర్ణంగా తెలియదు. తెలిస్తే నువ్వు ఇలా మా దారి కడ్డు రావు. మమ్మల్ని ఎదిరించిన వాడు ఎవడు ఈ భూమి మీద బతికి బట్ట కట్టలేదు. మర్యాదగా ప్రాణం మీద తీపి బతుకు మీద ఆశ ఉంటే దాన్ని నాకు అప్పగించి వెళ్ళిపో.
రేయ్, అనుష ఎవరో కాదురా, నా కాబోయే భార్య. మేమిద్దరం ప్రేమించుకున్నాం, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నాం. అయినా నేను ఈ ఊరికి కొత్తగా ఛార్జీ తీసుకున్నా. ఏసీపీ, నా పేరు Surya, A C P Surya, assistant commissioner of police. అందరు ముద్దుగా సూర్య అంటారు. నువ్వు మీ అయ్యా పెద్ద పోటుగాలని తెలిసి ఒక చూపు చూద్దామని పోస్టింగ్ చేయించుకున్నా పోలీసులో వీడు.
<laughs> ఏ పోలీసోడా, నా గోలీ సోడా, ఇలాంటి ఆఫీసర్లు నా సర్వీస్లో ఇంతమందిని చూశాను. మొదట్లో నీలా ప్రగల్భాలు పలుకుతారు, ఆ తర్వాత మేము విసిరేసే కుక్క బిస్కెట్ల కోసం సొంగ సొంగ కారుస్తుంటారు. ఇది ఇది మీ చరిత్ర. యూనిఫామ్ వేసిన ప్రతి వాడు ఏదో పొడిచేద్దాము, ఏదో పీకేద్దాం అనుకుంటారు. కన్ను మూసి కన్ను తెరిచేలోపు మీ టాసుల ఖాతా మీ చేతిలో ఉంటుంది, మీ బతుకులు అడవుల్లో ఉంటాయి. ఇది నీ జీవితం. మర్యాదగా దాన్ని నాకు అప్పగిచ్చి వెళ్ళిపో.
ఏయ్, ట్రిగ్గర్ నొక్కానంటే బుల్లెట్ వెనక నుంచి వస్తుంది నా కొడక. ఎన్కౌంటర్ కింద కాల్చి పారేసి ఫైల్ క్లోజ్ చేస్తా. పోలీసు వాడా మజాకా? నాలాంటి టిస్ట్ ఆఫీసర్స్ తగిలితే సీట్లు సీట్లు కదిలిపోతాయి. మూటముళ్ళు సర్దుకొని ఊరు ఖాళీ చేసి దొబ్బే.
ఫిగర్ నొక్కుతావా, నన్ను కాలుస్తావా? ఏ నువ్వు నన్నేమి చేయలేవురా. నీకు పైన వాడికి పైన మొగుళ్ళుంటారు. వాళ్ళందరికీ మొగుడు మాయ రాచకొండల చన్న. దాని మానం నీ ప్రాణం నిలవంటే మర్యాదగా దాన్ని నాకు అప్పచెప్పి చెల్లిపో.
రేయ్, ఇక్కడే ఉంటా, ఈ ఊర్లోనే ఉంటా. నువ్వు వచ్చి ఢీకొంటానంటే ఇరవై నాలుగు గంటలు డ్యూటీలోనే ఉంటా. రౌడీలతో వచ్చినా సరే, రాజకీయ నాయకులతో వచ్చినా సరే, బాంబులతో వచ్చినా సరే, పరిసలతో వచ్చినా సరే, నీ అబ్బా రాండ్రా చూసుకుందాం. అసలు పోలీసు వాళ్ళు అంటే ఏమనుకుంటున్నారా? సత్యాన్ని ధర్మాన్ని కాపాడుతానని ఈ యూనిఫామ్ వేసుకున్న రోజే ప్రతిజ్ఞ చేశాను. వాటి కోసం ఎంతటికైనా తెగిస్తాను. రేయ్, ఒక్కన అనుష గురించే కాదురా, ఈ ఊర్లో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా, అత్యాచారం జరిగినా, అది ఎవడు చేసినా నడి వీధిలో నిన్ను తన్నుకుంటూ తీసుకెళ్ళి గాడిద మీద ఊరేగిస్తారా బండ నా కొడక. దాహంగా ఉందా? ఇదిగో మంచినీళ్ళు తాగి మిగతాయి మీ అయ్యకివ్వు. తాగరా.
రే రాచకొండతో పోయిరా రాచపుండుతో సమానం. అయ్యో భగవంతుడా, ఈ ఊరికి నేను ఎందుకు వచ్చాను రాని ఈ పై అధికారుల్ని కాళ్ళ వేళ్ళబడే రోజులు అది దగ్గరలోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
చూడు రాచకొండ గారి బంగారు కొండ, అదే మీ అక్క మీ అయ్యకు చెప్పు, రోజులు గంటలు నిమిషాలు లెక్క పెట్టుకోమని. ఏ క్షణంలోనైనా నీ రాచకొండ గారి కుండ పగులుతుందని చెప్పు. బండనా కొడక. బాగుంది చూపు, చాలా బాగుంది. నువ్వు ఉరిమి చూస్తే ఉరగడానికి నేనేమన్నా ఉడతాను కాదురా. ఉడుకునెత్తులతో ఒక్కరిలేస్తున్నా ఒక్కరసింహాన్ని. నాకు కనుక చిరెక్కిందంటే గుడ్లు పీకి చేతిలో పెడతా బండనాయాల.
ఉడుకు నెత్తురు ఉత్తుట్టు నెత్తురు అది త్వరలోనే తెలుస్తుంది. నువ్వు పెట్టుకున్నదే మనిషితో కాదు మృగంతో.
రే, మృగాలు ఉండాల్సింది ఊర్లో కాదమ్మా, అడవుల్లో. నీ స్థానం అక్కడే. పంపిస్తా, అతి త్వరలోనే పంపిస్తా.
రే పిచ్చిన పోలీస్, సరిగ్గా ఇరవై నాలుగు గంటల్లో నీ ట్రాన్స్ఫర్ నీ ట్రాన్స్ఫర్ కాచుకొని నీ చేతిలో ఉంటుంది.
అది వచ్చేలోపు వీలైతే జైలుకి, లేదంటే కాటుకి వెళ్తావు.
అమ్మో నాకు భయమేస్తుంది, చాలా భయమేస్తుంది. నువ్వు నన్నేమి చేయలేవురా. ఈ పాండు అంటే దడ దడ వణుకు పుట్టేలా చేస్తాడు. నాకు రెండే తెలుసు. నెంబర్ వన్ నచ్చిన దాన్ని చెరచటం, నెంబర్ టూ నచ్చని దాన్ని చంపటం. ఈ రెండు చేత కాకపోతే నేను చావటం. ఇదే ఇదే నా మూడో సూత్రం.
అయితే నువ్వు నీ మూడో సూత్రానికి రెడీగా ఉండమా.
చూస్తారా నీ ఎంత చూస్తా.
వెళ్ళరా, వెళ్ళ.
బావా, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
చూడు అనుష, నాకు వాడి గురించి వాడి బాబు గురించి నాకు బాగా తెలుసు. అయినా మన కోసం బతకడం సాధారణం, ఇతరుల కోసం బతకడం సాధ్యకత.
అది కాదు బావా, వాడు అసలే నరరూప రాక్షసుడు.
అబ్బా చూడండి, చూస్తూనే ఉన్నాగా.
చూడు బావా. అది కాదు బావా.
అబ్బా వాడి గొడవ కాసేపు ఆపు, నాకు చాలా ఆకలిగా ఉంది.
అయితే త్వరగా ఇంటికి వెళ్దాంరా.
ఏయ్, ఇది ఆకలి కాదమ్మా, ఈ ఆకలి.
పో బావా, ఇవన్నీ పెళ్ళైన తర్వాతే.
కనీసం టిఫిన్లు కాఫీలైనా.
అంటే
అదే ముద్దమ్మా.
వద్దమ్మా, అన్నయ్య వచ్చే వేళయింది, చూస్తే బాగుండదమ్మా.
ఏమ్మా అలా అంటే నా మనసు చాలా బాధపడుతుంది కదా.
టాబ్లెట్ ఇవ్వనా? మరి ఇంజెక్షన్ చేయనా? మరి ఏం కావాలి?
ముద్దు కావాలి.
తప్పదా?
తప్పదు.
ఓ ప్రియ వసుంధర, ప్రేమనే వరించిరా.
ఓ ప్రియ మనోహర, స్వాగతం స్వయంవరా.
మనిషి కన్న ముందర మనసు చేసి తొందర,
కనుల గడప దాటుతూ స్వప్నమెదుట పడెనురా.
కలలలోని కలికి తార చిలుకుతోంది కాంతిధార. ఓ ప్రియ వసుంధర,
ఓ ప్రియ మనోహర.
అరవిరిసిన కన్నులే మీటుతున్నవి, అరమరికలు వద్దని చాటుతున్నవి.
తెరమరుగులు ఇప్పుడే తొలగుతున్నవి, మన మనసుకి రెక్కలే తొడుగుతున్నవి.
నా మినుకు మినుకు ఆశలే నిజం అయ్యేలా, నీ వెలుగు తగిలి లోకమే మారే ఈ వేళ.
నీ చిలిపి కన్నుల గూటిలో నేనే ఉండేలా, నా బ్రతుకు జతగా చేయగా వచ్చా గోపాల.
కౌగిళ్ళ సంకెళ్ళు వేయనా, నిన్ను శృంగార ఖైదీగా చేయనా.
ఈ శిక్ష చాలంటూ చాటనా, ఒప్పుకుంటాను ఈ తీపి దండన.
పలక తీరి అసలు దారి తెలిసి నడిచెరా కుమారి,
ఓ ప్రియ మనోహర,
ప్రేమనే వరించిరా.
రెపరెపమని రెప్పలే విప్పుకున్నవి, తపనల ఎద తాళమే తప్పుతున్నది.
ఎప్పుడెప్పుడని ఆత్రమే అడుగుతున్నది, అప్పుడిప్పుడని వాయిదా వేయనన్నది.
నా దొరకు దొరుకుతున్నది నాలో సింగారం, ఇక తరిగి కరుగుతున్నది ఇన్నాళ్ళ దూరం.
ఈ కలికి కులుకు కదలికే కన్యాకుమారం, నా ఉడుకు దుడుకు గుండెలో మోగే అలారం.
కృష్ణయ్య పేరున్న రాముడే సిగ్గు విలకు పెట్టాడు వీరుడే,
కాలాలు కనిపెట్టి కాముడే తన కనికట్టు చూపాడు ధీరుడే.
ముంచుతున్న మంచు కరిగి పొద్దు పొడుపు వెలుగు తాకి.
ఓ ప్రియ వసుంధరా, ప్రేమనే వరించిరా.
ఓ ప్రియ మనోహర, స్వాగతం స్వయంవరా.
మనిషి కన్న ముందర మనసు చేసే తొందర,
కనుల గడప దాటుతూ స్వప్నమెదుట పడెనురా,
కలలలోని కలికి తార చిలుకుతోంది కాంతిధార. ప్రియ వసుంధరా.
స్వాగతం స్వయంవరా.